హాయ్ అండి అందరికీ. ఈ ఎగ్స్ గుర్తుపట్టిరా? ఇవి మన నాటుకోళ్ళు ఉంటాయి కదా, మన ఇళ్ళలో పెంచుకునే కోళ్ళు, అవి పెట్టిన గుడ్లు. నేను కూడా అసలు బాగా రోజుల నుంచి చూడక బాగా రోజులు అవుతుంది. మనకు కోళ్ళు లేవు, ఇట్లా కోడి గుడ్లు లేవు. సో ఈ కోడిగుడ్లు ఏంటంటే మా పక్క వాళ్ళు ఇచ్చిర్రు అనమాట. ఇవి ఉడకబెట్టలేదు, ఎందుకంటే ఆ కోడి పెట్టిన కోడి మరి పిల్లలు అయ్యేదాకా చూస్తే అయిపోవు కదా. పాపం పిల్లలు కాకముందే వాటిని అయితే ఇట్లా పొడిచిందట, ఇవి పలిగిపోయినాయి. వాళ్ళు చేసుకుందామంటేనేమో వాళ్ళకి ఇప్పుడు షష్టివారాలు అంటారు కదా, మల్లన్న బోనాలు, వాళ్ళైతే ఇంకా నీచు ముట్టరు అనమాట. అందుకోసం అని చెప్పి నాకైతే ఇచ్చారు, ఆమ్లెట్ అయినా వేసుకో, పిల్లలకైనా ఉడకబెట్టి అని చెప్పారు. కానీ ఇందులో ఉడకబెట్టేటి అయితే ఏం లేవు, ఆల్రెడీ అన్నీ కొంచెం కొంచెం పగిలిపోయి ఉన్నాయి కాబట్టి ఇట్లా ఆమ్లెట్ వేసుకోవడానికి అయితే ఇది బెటరు. ఇక మరి ఇప్పుడు వీటిని ఏం చేయాలని చెప్పి చూస్తాను. కానీ ఈ ఎగ్స్ చూడండి, కలర్ కూడా కొంచెం ఇట్లా బాగా వైట్గా లేదు, మన షాప్లో ఉన్న ఎగ్స్ లాగా మాత్రం లేవు. ఎందుకంటే మన షాప్లో ఉన్న ఎగ్స్కి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, మళ్ళీ వీటి కలర్ కూడా కొంచెం చూడండి, ఈజీగా గుర్తుపట్టచ్చు. ఇవి మన నాటుకోళ్ళు, మన ఇంట్లో ఇంట్లో పెంచు ఇంట్లో పెంచుకునే కోళ్ళే గుడ్లు అని చెప్పి. నేను పొద్దున చేసిన క్యాబేజీ కర్రీ అయితే ఉంది. సో ఒకసారి మరి ట్రై చేద్దాము. ఈ ఎగ్స్ ఏదో వట్టి కొట్టుకో కొట్టి పోసుకునే బదులు ఇట్లా కూరలనే కొట్టి పోసుకుందాం, బాగుంటాయి కావచ్చు, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి కొద్దిగా క్యాబేజీ కర్రీ ఉండగా స్టవ్ మీదనైతే పెట్టిన. ఇక మా దాక్షాయణి పాప కూడా వచ్చే టైం అయిపోయింది. తను రాగానే తనకు రెడీగా ఉంటే ఏంటంటే వచ్చిన వెంటనే అన్నం తింటుంది. ఇంకా మళ్ళీ వచ్చినాక చేద్దాము అది ఇది అని అంటే అసలు వీలు కాదు. ఏం చేస్తానమ్మా, వేదైతే ఎప్పుడు బిజీనే, ఏదో ఒక పని. మేమన్నా ఇంకొక పది నిమిషాలు పది నిమిషాలు అట్లా రెస్ట్ తీసుకుంటాం, కానీ మా వేదైతే ఎప్పుడు బిజీ బిజీనే కదా రా వేద? అవును కదా. ఏం చేస్తానా నువ్వు?
బొబ్బాయి.
బొబ్బలు చేస్తానవా? అబ్బో, కూర చేస్తావా? అది కూర ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు?
నువ్వు
నేనా నాన్ననా? ఎవరు చేస్తారు కూర?
నువ్వు
నేనా? నాన్న చేయడా?
చాలా పురతలు.
చెయ్యడా? ఇప్పుడే చేస్తాడా? ఆహా, మరి నీకు ఎవరి కూర చేస్తే ఇష్టం? నాన్న కూర చేస్తే ఇష్టమా నేనా? అయ్యయ్యో, ఎవరి కూర చేస్తే ఇష్టం? మంచిగా కొలుస్తున్నావు కదా నీట్గా. సరే సరే. కానీ ఫ్రెండ్స్, నేనైతే ఈ కోడిగుడ్డలో పోసుకుంటాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం క్యాబేజీ ఉన్ను కోడిగుడ్డు కలిపి వండుడు. చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో మరి. ఇది ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయ్యేటట్టుంది. మా ఆయనకైతే ఈరోజు అయితే సేఫ్ జోన్లో ఉన్నాడు, ఎందుకంటే ఈ కర్రీ తినే అంత బాధ ఏం లేదు ఆయనకు. ఆయన మంచిగా ప్రోగ్రాంలో హ్యాపీగా మటన్ తోటి తినేస్తాడు, తప్పించుకుంటాడు ఈరోజు మాత్రం.
అసలు ఈ నాటు కోడిగుడ్లు అయితే అసలు దొరకనే దొరికాయి నాటుకోడి. ఇంకా మాకైతే దొరికినాయి అంటే అంత మల్లన్న దేవుని దయ. అసలు దొరకవు కదా కొందామన్నా కూడా. కానీ ఇవి హెల్త్ కూడా చాలా మంచి, ఎందుకంటే మన ఈ షాపులలో దొరికే కోడిగుడ్లలాగా కాదు. ఎందుకంటే వాటికంటే కోళ్ళకి ఇంజక్షన్లు అవి వేస్తారు కాబట్టి అవి తిన్నా అంత మంచిది కాదు. ఇంకా ఇవైతే అట్లా ఏమి ఉండదు కదా, అందుకని చెప్పి ఇవైతే మన హెల్త్కి అయితే చాలా మంచిది. అసలు దొరకనే దొరికాయి నాటు కోడిగుడ్లు, నాటు కోడిగుడ్లు. సరే ఫ్రెండ్స్, నాకైతే భయం అవుతుంది ఈ కూర ఏమవుతుందో అని. ఫస్ట్ అయితే నేను తింటా, ఏం మోషన్స్ స్టమక్ పెయిన్ ఏం లేకుండా ఉంటే పిల్లలకి పెడతా, మీరైతే ట్రై చేయకండి. సో ఫ్రెండ్స్, ఎంతమందికి ఈ నాటుకోడి గుడ్లు తెలుసో నాకైతే కామెంట్లో పెట్టండి. ఫ్రెండ్స్, ఇదైతే ఇది ఏంది బోంది, కోడిగుడ్డు బోంది పోసుకుంటాం కదా, ఆ స్టైల్లో అయితే అయింది. స్మెల్ కూడా అంత నీచు స్మెల్ అయితే ఏమి ఎక్కువ వస్తలే, ఎందుకంటే మన నాటుకోడి కాబట్టి అంత స్మెల్ ఎక్కువ రావు. మామూలు బాయిలర్ కోళ్ళు కోడిగుడ్లు స్మెల్ వచ్చినట్టయితే వస్తలేవు, నీచు స్మెల్ అయితే ఎక్కువ ఏం లేదు. ఫ్రెండ్స్ బాగున్నారా? బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, నువ్వేం చేస్తావో చెప్పాలకు. అయ్యో హాయ్ ఫ్రెండ్సా, అంత దూరం నుంచి కూడా చెప్పచ్చురా. నువ్వేం చేస్తానో చెప్పు వాళ్ళకి, మన ఫ్రెండ్స్ అందరికి చెప్పు. ఏం చెప్పు, అక్క నుంచి చెప్పు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇగో బొబ్బలు ఒలుతున్నా ఒలుతున్నా, మా దక్షక్క కోసం వెయిట్ చేస్తున్నాం. స్కూల్ టైం అయిపోతుంది, వస్తుంది. మేము ఇద్దరమే వచ్చినాక కొట్లాడుకుంటాం ఇద్దరం అని చెప్పు కదా. కొట్టుతుందా? ఎట్లా కొడుతుంది? ఎందుకు కొడుతుంది నిన్ను దక్ష? కొడుతుంది కదా, ఏమన్నా అంటే కొడుతుంది. కర్రీ బాగుందా? నచ్చిందా? ఇంకోసారి చేయొచ్చా? క్యాబేజ్ ఉన్న ఎగ్. ఏ గుండు ఏం చేస్తాను? దొబ్బుతున్నావా?
ఏ ఊరికి పోతాను? ఆ ఊరికా? ఏ ఊరికి? ఎటు ఎటు అటు పోతానావా? దొబ్బుతావా? దొబ్బుకుంటా పోతావా? అయ్యయ్యో, ఎందుకు పెట్రోల్ అయిపోయిందా నీ బండిలా? పడతావు. ఏ గుండు, పెట్రోల్ అయిపోయిందా? పడుతుంది, ఎక్కువ పడతావు పడతావు మెల్లగా. పోనీ ఇక, పోనీ. బుయ్ బుయ్ బుయ్. ఎజ్జయ్యుతావా? ఏది? ఏ సిట్ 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 షాన్వి, అరే షాన్వి చూడు, సిట్. అరే.